ఆహాహాహా, అదే ఎంత లక్షణంగా ఉన్నావు. ఇలా గల్లా పెట్టె దగ్గర కూర్చోవడం మానేసి ఆ గరగాటం పిల్ల వెనకాల తిరుగుతూ ఉంటే ఎలా మరి? హోటల్ బాధ్యత నీదే, హోటల్ చూసుకో. ఏమండో శెట్టి గారు, నేను పొరుగురు వెడుతున్నా. మా అబ్బాయి రొటేషన్కు ఎప్పుడు ఎంత డబ్బు కావాలన్నా ఇవ్వండి.
ఎంత డబ్బు కావాలన్నా కూడా?
అవునా?
వాణి, నీ ముస్తాబు అయిందా? నువ్వు బయలుదేరే లోపల అక్కడ తాళి కట్టడం అయిపోతుంది.
2 రోజులుగా గీత భోంచేయకుండా ఉంది. దాన్ని వదిలి ఎలా వెళ్ళగలం?
భాగస్థుడి వివాహానికి బాధ్యత వహించుకున్నా కనీసం భార్యా సమేతంగా వెళ్తేనే గౌరవం దక్కుతుంది. రా వెళ్దాం.
అయ్యా, కోకోశా గారు వచ్చారు.
అదేంటే కోకోశా?
కోనసీమ కోదండరామశాస్త్రి గారు.
ఓహో,
వీరు సంగీత మాస్టారమ్మ గారికి పెదనాన్నగారు. పాపం ఆవిడికి ఒంట్లో బాగోలేదట, అందువల్ల వీరిని పంపించారు. వీరు భద్రాచలం, శ్రీశైలం, తిరుపతి లాంటి దేవస్థానాల్లో పాడినవారు.
సరైన సమయానికి వచ్చారు.
వీరెప్పుడూ సరైన సమయానికే వస్తుంటారు.
గీతకు సంగీతం అంటే ఎంతో ప్రాణం. పాట నేర్చుకున్న సంతోషంలో 2 ముద్దలు తినిపించు బాబు.
వీరికే
నా కూతురికి.
సరే సరే పద.
అయ్యగారు ఎప్పుడు చూసినా మహా గొప్ప దర్జా మనిషి. ఆగండి,
ఏమిటి ఏమిటి
ఓ చిన్న సందేహం.
ఏమిటా సందేహం?
అదే కాదు, మొహమంతా గెడ్డం ఉంది, నోరు ఎలా కనిపెట్టి భోంచేస్తారు అని.
ఓహో అదా, మాకు సంగీతమే ఆహారం పిచ్చివాడ.
అయ్యయ్యో, మీరు కింద ఉండవలసిన వారు గారు, పైన ఉండవలసిన వారు.
మేము అతడికే పోతున్నాము.
ఆగండి,
అయ్యయ్యో,
ఇంకో సందేహం.
ఇంకా సందేహం ఏమిటయ్యా?
వేకువనే పాడే రాగం ఏమిటో?
భూపాలం
మధ్యాహ్నం పాడే రాగం
రాశి వారఫలం.
రాశి వారఫలమా? అలాంటి రాగం ఉందా? ఉండొచ్చు, వారు సంగీత విద్వాంసులు, మనం వంట వాళ్ళమే కదా, మనకేం తెలుసు.
కరెక్ట్గా చెప్పావు.
ఇంకో సందేహం.
ఇంకో సందేహం ఏమయ్యా? నాకు తెలియక అడుగుతాను, ఉదయం లేచిన వెంటనే ప్రమాణం చేశావా సందేహాలతోనే చంపేయాలని?
నా సందేహం పూర్తిగా తీరాలంటే మీరు బాడీ చూపించాలి.
సరే.
ఈ బాడీ కాదు, ఇలా పాడి చూపించాలి.
ఓహో, అలా పాడి చూపించాలా?
వినిపించే ఈ పిలుపు వివరించే తొలి తలపు జగములనే కాచునది ఇలవేలుపు. వినిపించే ఈ పిలుపు వివరించే తొలి తలపు.
ఆహా, స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి. నువ్వెవరో నాకు తెలుసు, పైకెళ్ళు.
ఏ నిన్నే ఏంటి?
చిచ్చు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్నాయి.